అనగనగా ఒక చెరువులో చాలా చేపలు ఉండేవి. ఒకరోజు ఇద్దరు చేపలు పట్టే వాళ్ళు ఆ చెరువు దగ్గరనుంచి వెళ్లారు. చెరువులో చాలా చేపలు ఉన్నాయని గమనించి మన్నాడు ఆ చెరువులో చేపలు పడదామని నిర్ణయించుకున్నారు. వాళ్ల మాటలు విన్న ఒక పెద్ద చేప ఈ విషయం ఇంకో రెండు చేపలకు చెబుతూ, మనం వెంటనే మన బంధువులను తీసుకుని ఈ చెరువుని వదిలి వెళ్ళిపోవాలి, లేకపోతే రేపు మనం ప్రాణాలతో ఉండము అని వివరించింది. ఈ మాటలు విన్న వేరే రెండు చేపలు ఆలోచనలో పడ్డాయి. రెండో చేప, వాళ్లు రేపు వస్తే చూద్దాం అనుకుంది. మూడో చేప, ఈ ముసలి చేపకు చాదస్తం ఎక్కువ, ఆ చేపలు పట్టే వాళ్లు వచ్చినా మన అదృష్టం బాగుంటే వాళ్లేమి చేస్తారు అనుకుంది. మొదటి చేప రాత్రికి రాత్రి తన బంధువులతో ఈదుకుంటూ వేరే చెరువుకు వెళ్ళిపోయింది. తెల్లవారగనే రెండో చేప నేరుగా వస్తున్న చేపలు పట్టే వాళ్లని చూసి తన బంధువులతో వేరే చెరువుకు వెంటనే వెళ్ళిపోయింది. మూడో చేప వలలో చిక్కుకుని ప్రాణాలను వదులుకుంది. దూరదృష్టితో ఆలోచించిన మొదటి చేప తన బంధువులునందరినీ కాపాడుకోగలిగింది. ఆపాయం గ్రహించి వెంటనే చర్యలు తీసుకున్న రెండ చేప కొంతవరకు తన కుటుంబాన్ని కాపాడుకుంది. ఆదృష్టాన్ని నమ్ముకున్న మూడో చేప మట్టుకు ఏమీ చేయలేకపోయింది. అలాగే మన జీవితంలో కూడా కేవలం అదృష్టాన్ని నమ్ముకుని మన వంతు కృషి మనం చేయకపోతే లాభం ఫలించదు.